దేవుని వాగ్దానములు నెరవేరుతాయి. దేవుని మాటలు సాక్ష్యము. దేవుడు అబద్ధము ఆడనేరని వాడు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయంలో వాగ్దానాలు ఇచ్చినారు ఆయన. ఏం చేయడు తెలుసునా? భయపడవద్దు, నిన్ను సృష్టించిన నేను, నేను నిన్ను సృష్టించుకున్నాను, నిన్ను నిర్మించుకున్నాను, నిన్ను విమోచించున్నాను, పేరు పెట్టి నేను నిన్ను పిలుచుకుని ఉన్నాను. నువ్వెక్కడికి వెళ్ళినా నువ్వేం భయపడితే నేను నీతో ఉంటాను. దేవుడు నీతో ఉంటే ఏంటండి ఏముందో తెలుసునా? అక్కడ జలంలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నువ్వు అగ్ని మధ్య నడుస్తున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించవాడను. అది చెప్పింది, నేర్పించింది ఎవరికి? బిడ్డలకు నేర్పించారు తల్లిదండ్రులు. నలభై మూడో అధ్యాయం నేర్చుకున్నారు. అగ్నిగుండం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒకటి ఉంది, నా దేవుడు నాతో ఉన్నాడు, నన్ను కాపాడగలడు. అగ్నిగుండంలో పడవేసిన విడిపిస్తానని చెప్పినాడు. వాగ్దానం చేసిన దేవుడు అబద్ధమాడడు, నా దేవుడు జీవము కలిగినవాడు, నన్ను విడిపిస్తాడు. ధైర్యం కనుక అక్కడికి వెళ్ళి అమ్మంటున్నారు. ఏమైనా పిరికితనం పెడతాడు పక్కన సాతాను, సరే విడిపిస్తాడయా, తర్వాత దేవుడు రాజు మాట వినలేదు కనుక నీకు ఆహారం ఎవడు పెడతాడు అనొచ్చు. ఆ మనసు సాతాను పెడతాడు నీలో, ఎలా బ్రతుకుతావు, ఎలా బ్రతకలేడా? కనుక ప్రియ సోదరా, నేను నన్ను భయపడవద్దు, రహస్యమని నీకు ధనం దాచిపెట్టినాను. కనుక అయ్యా అబ్రహాం దేవుని నమ్మి వెళ్ళాడు. ఆయన అడుగుపెట్టిన ప్రతి స్థలంలో బంగారం ఉంది, మనుషులకు కావాల్సిన ప్రతి ఉన్నాయి. లోతు లోకాన్ని ప్రేమించి వెళ్ళాడయ్యా, ఆ లోకము నశించిపోయింది. లోతు భార్య కూడా ఉపస్తంభమైంది. ఈ నేర్చుకుని మీరు ఎక్కడున్నా దేవుని కొరకు బ్రతికితే దేవుడు నేను కాపాడుతాను నేర్పించింది కనుక అయ్యా ఎక్కడ భయపడలేదు. అదే అంటున్నాడు, నెబుకద్నెజరు నీకు ఉత్తరమిచ్చు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు లేదు. అగ్నిలో పడేసుకుని నా దేవుడు రక్షించే సమర్థుడు. ఎవరి దగ్గర ఉన్నాడు? నా నుండి రక్షించగలము దేవుడు ఎవడున్నాడు అంటున్నాడు అతను. ఈయన ఉన్నాడు, నా దేవుడు రక్షించడు సమర్థుడు, నీ చేతి నుండి విడిపింపగలడు. కోపం వచ్చింది, పడేశాడు. ఏమయ్యారు? దేవుడు తిరిగాడు, అగ్నిగుండం నుంచి బయటకు వచ్చినాడు. ఆ దేశంలో మంచి హోదా వచ్చింది, ఆ దేశంలో ప్రజలందరూ రక్షించినారు. కానీ నా ప్రయాస సోదర, మన బిడ్డల కొరకు మనం ప్రయాసపడాల్సిన పని లేదు. మన బిడ్డల కొరకు ఏం సంపాదించాలా అని అన్నీ చేసి అక్రమంగా సంపాదించాల్సిన పని లేదు. నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకో, నిన్ను దేవునికి అప్పగించుకో, దేవుని వెంటనే వెళ్ళు. నీ వెనక నీ బిడ్డలను దేవుడు నడిపిస్తాడు, దీవిస్తాడు, అన్ని విషయాలు ఆశీర్వదిస్తాడు. కనుక దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, సాతాను లోకమును దిమ్మరించడం కోరుకున్నాను. అయితే ఏ మనుషులు దేనికి లోబడతావు? నువ్వు దేవ లోకానికి లోబడినావా? సాతాను ఎల్లప్పుడూ నిన్ను దిమ్మరిస్తూనే ఉంటాడు. కనుక నీ జీవితంలో ఎక్కడ సంతోషం ఉండదు, ఎక్కడెప్పుడు దుఃఖమే, ఎక్కడ ఎప్పుడు అసమాధానమే, ఎప్పుడు నెమ్మది ఉండదు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత నిత్య నరకం, అగ్నాదు పురుగు సాగు. దేవుని మాట వినకుండా, దేవుని మాట ప్రకారం జీవించకుండా తన లోటును సరిచేసుకుండా ఉన్నవాడు కఠినపరుచుకున్నందువల్ల నిత్య నరకం అనేది వాస్తవం.
దేవుడు సాతానికి అప్పగించాడు నరకాన్ని. సాతాను కొరకు నరకం ఏర్పరిచాడు. కానీ సాతాను మాట విన్నందువల్ల నీ వాటితో పాటు నరకంలో ఉంటావు. నువ్వు దేవుని మాట వింటే నరకం నుండి, పాపం నుండి, శాపగ్రస్తమైన జీవితం నుండి విడిపించుటకు యేసు ప్రభు నీ యొద్దకు వచ్చాడు. అందుకని అంటున్నాడు, నేను తలుపు తట్టుచూ ఉన్నాను, నా స్వరం తలుపు తీయండి, నేను మీలోకి వస్తాను, మీతో ఉంటాను. ప్రియ సోదరా, ఈ మధ్యాహ్న కాలము యేసు ప్రభు నిన్ను ప్రేమించినాడు. శత్రువు తరలించినా సరే నేను బయటికి తీసుకొచ్చే ప్రేమమయుడు వెతుకుచు నీ ఎద్దుకొచ్చి నీతో మాట్లాడుచున్నాడు. నీ హృదయం నీ పైన చెప్తావా? ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేను తిమ్మరింపబడినాను, దిక్కులేని స్థితికి దిగిపోయాను, అలాంటి నన్ను ప్రేమించి రక్షించుకున్నారు. మీ స్వరూపంలోకి నన్ను పెంచండి. ఎవరైనా పర్వాలేదు, వాక్యం ఉన్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఎంతో ప్రేమించినాడు. నిన్ను ఆయన ప్రక్కన కూర్చోబెట్టుకుని ఆశిస్తున్నాడు. సాతాను తన ప్రక్కన కూర్చోబెట్టి నిన్ను నరకం పాలు చేయాలని చూస్తున్నాడు. నీ హృదయం అక్కడ కఠినం చేసినాడు. దేవుని సన్నిధికి వస్తే నీ హృదయం మెత్తన విధేయుడు అవుతావు. నువ్వు ఎలాంటి స్వభావంలో ఉన్నావో అడుగుచు, ప్రభువా నన్ను కనికరించు, నన్ను బాగు చేయు, నన్ను మీ ప్రక్కన కూర్చోబెట్టుకుని నాతో మాట్లాడుచుడగా మొదటి నాలుగు రాతి గుండెని తీసేయండి, నాకు మాంస హృదయం దయచేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించండి దయచేసి.
స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాను ప్రభు. రక్తంలో ఉన్న ప్రతి పాపమును అవిధేయతను తుడిచివే ప్రభు. ఈ దినకాల సన్నిధిలో మీ దాసులైన వారిని మీ సిలువ చాటును మరుగు చేసుకుని నాకు మాకు కావలసిన జీవాహారం మీరు మాకు అనుగ్రహించి ఎండిపోయిన నా జీవితాన్ని చిగురింప చేయమని మీ ప్రియ కుమారుడు మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆ.